ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఎండలు ఎలా కొడుతున్నాయో మనందరికీ కూడా తెలిసే. పో- పోయిన సంవత్సరం కంటే ఈసారి ఇంకా ఎండలు కూడా ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. ఈ దీన్ని దృష్టిలో ఉంచుకొని మా మున్సిపాలిటీ ఆధ్వర్యంలో మన పట్టణంలో వివిధ చోట్ల ఆరు జంక్షన్ల దగ్గర మనము చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇదే కాకుండా స్వచ్ఛంద సంస్థలకు కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. స్వచ్ఛందంగా ఆ, రాజకీయ పార్టీలకు అతీతంగా ఆ, ప్రతి ఒక్కరు కూడా ఆ, మీరందరూ ముందుకు వచ్చేసి మనకు అత్యవసరం ఉన్న దగ్గర, అవసరం ఉన్న దగ్గర చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయగలరు. అలాగే నేను ఇంతకుముందు చెప్పినట్టు మన పట్టణంలోని షాపింగ్ కాంప్లెక్స్ యజమానులు, హోల్సేల్ దుకాణ యజమానులు అందరూ కూడా ఖచ్చితంగా మీ షాప్ల దగ్గర డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కల్పించాలి. నేను ప్రత్యక్షంగా వచ్చి పర్యవేక్షిస్తాను కూడా. ఇది ఖచ్చితంగా మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత కూడా. లేని వాళ్ళపై మేము మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ, నిజానికి మేము యాక్షన్ కూడా తీసుకునే పరిస్థితి కూడా ఉంటుంది. మీరందరూ కూడా గమనించగలరు ఇది. మీరందరినీ కూడా నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గరకు వచ్చే ప్రజల్ని దృష్టిలో ఉంచుకొని తాగునీటి సౌకర్యం కల్పించండి. అలాగే ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఆ, మనకు తాగునీటి అవసరాలు, తాగునీటి దాహార్తిని తీసే విధంగా మీరందరూ కూడా ఏర్పాట్లు చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. మేము ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రాలను అందరినీ కూడా ప్రజలందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. Thank you.